జాయ్ అచల సద్గురు ప్రభు మహారాజుకు జై. మా గురుదేవులైనటువంటి నిర్గుణానంద గురు రాములయ్య గారికి జై. మాతా లక్ష్మమ్మ అమ్మగారికి జై. జై జై శ్రీధర శివరామ దీక్షితులు వారికి జై. శ్రీ అచల పరిపూర్ణ రాజయోగ రత్నమాలలోని పద్యాలు. ఎరుక విక్షేప ఆవరణ పద్ధతి గురించి మహానుభావుడు శ్రీ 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 పూర్ణానంద కొండమడుగుల వెంకటరెడ్డి నాయన గారు ఈ విధంగా చెప్పారు. 349. ఆత్మ నుండి పుట్టి నాత్మనే కోశముల్ ఆవరించే నాత్మ కన్యమగుని. నిప్పు నుండి పుట్టి నివురుతాగప్పదా రాకపోక బాపు రాజయోగి. ఆత్మ నుండి పుట్టే నాత్మనే కోశములు, అన్నమయ కోశము, ప్రాణమయ కోశము, మనోమయ కోశము, విజ్ఞానమయ కోశము, ఆనందమయ కోశం. ఈ పంచకోశాలు కూడా ఆత్మ నుండే వచ్చాయి, అయ్యే ఆవరించేసేవి. కానీ ఆత్మకు అవి వేరు కాదు, ఆ కోశములు వేరు కాదు. నిప్పు నుండి పుట్టి నివురు తాగపదా, నిప్పు నుండే పుడుతుంది, నివురు కప్పేస్తుంది కానరాకుండా అని భావము. చింత విత్తు నుండి చింతపండుగుల్ల కలిగి విత్తునందే గూడియుండి, విత్తు కంటే గుల్ల వివరింపవేరవునే రాకపోక బాపు రాజయోగి. చింత విత్తు నుండి చింతపండు గుల్ల కలిగి విత్తునందే గూడి ఉండి, ఆ గుల్ల అనేటటువంటిది విత్తునందే గూడి ఉంది. విత్తు కంటే గుల్ల వివరింపవేరవునే, ఆ రెండూ కూడా చింతపండులో ఉన్నటువంటి ఇత్తు, ఇత్తులో ఉన్నటువంటి గుల్ల, ఆ ఇత్తు గుల్ల ఈ రెండూ కూడా ఒకటే అని భావము. అందుకే కింద మహానుభావుడు దాన్ని వివరించారు. విత్తు గుల్ల నుండి విడిపోయిన గాని గుల్ల ఇత్తునందే గూడియుండి ఆత్మయందు తనువు నారీతియుండదా రాకపోక బాపురాజయోగి. విత్తు గుల్ల నుండి వీడిపోయిన గాని గుల్ల ఇత్తునందే గూడి ఉండి ఆ ఇత్తులోనే లోన అంకురం అనేటువంటి గుల్ల గూడి ఉంది. అట్లాగే ఆత్మయందు తనువు ఆ రీతి ఉండదా? ఈ యొక్క ఆత్మయందు తనువు ఆ రీతి ఉండదా రాకపోక బాపు రాజయోగి అని మహానుభావుడు చక్కగా వివరించారు. 352. అన్న రసము నుండి నటు సప్తధాతువుల్ సంభవించెను నన్న సారమొకటే. నరయమైన ఆత్మ సకలంబు తానాయే రాకపోక బాపు రాజయోగి. ఈ యొక్క అన్నమే రసముగా అయింది, ఆ రసమే రక్తంగా అయింది, ఆ రక్తమే మాంసముగా, ఆ మాంసమే ఎముకగా, ఆ ఎముకే గుజ్జుగా, గుజ్జే మేధస్సుగా, ఆ మేధస్సే శుక్ల శూన్యతాలుగా, ఇవన్నీ కూడా అయింది అన్నం. అదిగో ఆ విధంగానే సారమైన ఆత్మ సకలము తానయే, ఆ విధంగానే ఆత్మ కూడా ఈ సకలము కూడా తానే అయ్యిందని భావము. పంచకోశములను నెంచగా మీరియు నున్నదంచు నిరుక నుహజేసి బయలటంచు పలుక బయలవునే భ్రమగాక రాకపోక బాపు రాజయోగి. పంచకోశములకు నెంచగా మీరియు నున్నదంచు నెరుక నోహ చేసి, ఈ యొక్క ఎరుక ఈ పంచకోశాలకు నేను అతీతంగా ఉన్నాను, నేనే బయలని అనుకున్నప్పటికీ బయలటంచు పలుక బయలవునే భ్రమగాక, అది ఎన్నటికీ కూడా ఎరుక బయలు కాదని భావము. వినుము లింగమనగ విక్షేపమయ్యుండు అంగమావరణము నరచి చూడు. అంగలింగమెరుకే భంగమే మోక్షంబు రాకపోక బాపు రాజయోగి.
ఏంటంటే లింగమనగా విక్షేపమై ఉన్నది, అంగమనగా ఆవరణమై ఉన్నది. ఈ యొక్క లింగ అంగములు ఈ రెండూ కూడా ఎరుకే అని భావము. 355 ఎరుక విక్షేప ఆవరణ పద్ధతి గురించి మహానుభావుడు చక్కగా చెప్పారు. పంచభూతములను పంచతన్మాత్రాలు పంచశక్తి బిలా పంచకంబు పంచదేవతలను పరికింప ఎరుకయే రాకపోక బాపు రాజయోగి. పంచభూతములు, పంచతన్మాత్రాలు, పంచశక్తులు, పంచబీజములు, పంచదేవతలు ఇవన్నీ కూడా విచారిస్తే ఈ మొత్తం కూడా ఎరుకయే అని భావము. కోశ గుణము నెరుక కొనిపోవు తనతోడ అంటియుండెగా నరచి చూడా. అంటనట్టి బయలు నలవియే కొనిబోవ రాకపోక బాపు రాజయోగి. కోశ గుణము నెరుక కొనిపోవ తనతోడ అంటే కోశములు కలిగినటువంటి ఈ యొక్క ఎరుక అంటియుండెగాన నరసి చూడ అంటనట్టి బయలు నలవియే కొనిపోవా అంటే ఈ యొక్క ఎరుక నేను పోతా పోతా ఈ బయలును కూడా తీసుకుపోతానంటే దాని వల్ల ఇత్తా అంటే అది ఎన్నటికీ కూడా దానికి వల్ల కాదని భావము. కుండతోడ జలము కొనిబోవన రీతి అందు దోసు గగన మలవియగునే. ఎరుక తోడ బయలు నెత్తుగా బోవునా రాకపోక బాపు రాజయోగి. ఇక్కడ మహానుభావుడు ఉపమానంగా చెప్పారు. కుండతోడ జలము కొనిబోవనారీతి అందు దోసు గగన మలవియగునే అంటే ఒక దోమ కుండతో జలాన్ని ఎత్తుకెళతానంటే ఏ విధంగా అది ఎత్తుకెళ్ళలేదో ఆ రీతిగానే ఎరుక తోడ బయలు నెత్తుకపోవునా. ఈ యొక్క ఎరుక తాను పోయేటప్పుడు ఆ బయలును ఎత్తుకుపోద్దా అంటే ఎత్తుకుపోలేదని భావము. 358.
మహిని బ్రహ్మ మనుసు మహావాక్య లక్షార్థ మరసి పలుకచుండా రదియే ఎరుక. ఎరుక కవలి బయలు నేగుటా మోక్షంబు రాకపోక బాపు రాజయోగి. మహిని బ్రహ్మ మనసు మహావాక్య లక్షార్థం అంటే నీవే బ్రహ్మము, ఆ బ్రహ్మమే నీవని మహావాక్యములు చెబుతూ ఉన్నాయి. మహావాక్యములంటే అహం బ్రహ్మస్మి, అయమాత్మ బ్రహ్మ, తత్వమసి బ్రహ్మ, ప్రజ్ఞాన బ్రహ్మ. ఈ నాలుగు మహావాక్యములు కూడా తానే బ్రహ్మము, ఆ బ్రహ్మమే తానని పలుకుతున్నవి. కానీ ఆ పలికేటటువంటిదే ఎరుక. తాను, ఎందుకంటే తానున్నంత వరకు తప్పదు జన్మ అని మహానీయులు చెప్పారు. కనుక ఆ ఎరుక కావలి బయలు నెరుగుటమే మోక్షము అని భావము. గౌణ వృత్తి చేత గాంతురీయాత్మనే బ్రహ్మ మనసు నట్టి భ్రాంతితోడా బ్రహ్మమైన బయలు పరికింప నెరుక రాకపోక బాపు రాజయోగి. గౌణ వృత్తి చేత గాంతురి ఆత్మనే, అది ప్రకాశమని పండు వెన్నెలని దాన్ని గాంచుతూ ఉంటారు. అదే బ్రహ్మ మనసునట్టి భ్రాంతితోడ అదే బ్రహ్మము, దానికి మించింది లేదు అనుకుంటారు. కానీ బ్రహ్మమైన బయలు పరికింప నెరుక, ఆ బ్రహ్మమైనటువంటి బయలు, ఆ బయలును ఎరుక తనకు తాను చూడగలుగుతుందా అంటే చూడలేదని భావము. లలితముగ జనులు లక్షణావృత్తిచే నేనే బ్రహ్మ మనసు నీలుగు సుంద్రు తాను గాని బయలు తలపోయే నెరుక రాకపోక బాపు రాజయోగి. లలితముగా జనులు లక్షణ వృత్తి చేత నేనే బ్రహ్మ మనసు నీలుగు సుందరు, నేనే బ్రహ్మము, తానే బ్రహ్మము అని అంటూ ఉంటారు. తాను గాని బయలు తలపోయే నెరుక, తాను గానటువంటి బయలును అది తలంచటానికి కూడా ఎరుక సాధ్యము కాదు అని భావము. జై అచల సద్గురు ప్రభు మహారాజుకు జై. జై జై శ్రీధర శివరామ దీక్షితులు వారికి జై.